గాలి మధుర పరిమళాన్ని దుర్భర దుర్గంధాన్ని మోస్తుంది. గాలి జంఝానిలయమై ప్రళయ ప్రచండాగ్నిని సృష్టిస్తుంది. గాలి మళయ మారుతమై అలసటకు సాంత్వన కల్పిస్తుంది. గాలి జీవకోటికి పంచ ప్రాణాలు కాపాడే దివ్యశక్తిస్తుంది. పట్టిన చిలుము వదిల్చి కత్తికి పదును పెట్టు ఆకురాయి, నలిపి పిండి చేసి పచ్చడికి కమ్మదనాన్నిచ్చే రుబ్బురాయి, చెవులు గిల్లుమనే శబ్దంతో తన ఉనికిని చాటే కీచురాయి, మెరుపుల నిప్పు రవ్వల్ని పుట్టించు నాటి చెకుముకిరాయి. చదవని పాఠాలకు పంతులు మొట్టికాయలు, దొంగిలించిన మధుర రుచుల జామకాయలు, కర్ణభేరిని ఛిద్రం చేసేటి దీపావళి టపాకాయలు, వెంట్రుకలు నెరసిన అనుభవాల తలకాయలు. నిద్రిస్తున్న కనురెప్పలు కలల అలల్లో తేలిపోతున్నాయి. పెదవులు విచ్చుకొని అక్షరాల శబ్దాలతో నర్తిస్తున్నాయి. చేతులు వింజామరలై చెమట చుక్కలను తుడుస్తున్నాయి. నల్లని కురులు విరులతో ముద్దు ముచ్చట్లాడుతున్నాయి. ఓర్పు లేని నడత తలకట్టు లేని బ్రతుకవుతుంది. అక్షరదీపం అంధకారాన్ని కాటేసే వెలుగవుతుంది. నిజం సుత్తే అనుమానం సొట్టల్ని సరిచేస్తుంది. చీమల వరస క్రమశిక్షణ పాఠమై నడిపిస్తుంది. కొక్కరోకో కోడిపుంజుల వేకువ సుప్రభాతం, రవికిరణ ఛాయలతో భూమాత గడియారం, నెలవంక రోజురోజు హెచ్చుతగ్గుల విన్యాసం, తెలియని ప్రశ్నలకు బుకాయింపే సమాధానం.
పచ్చని చెట్ల చెంపలు నిమిరే తొలకరి చినుకులు, మేను పులకరించి నాట్యమాడే నెమలి కన్నులు, కాగితపు పడవల్లా తేలిపోయే చిన్నారి మనసులు, ధైర్యాన్ని గుండెల్లో నింపేసే అనుభవాల చేతలు. చిన్ననాటి ఆటపాటలకు సమయమే తెలియదు. ముసలితనపు బ్రతుకులో పలకరింపులే కరవు. బీరువ నిండుగా సొమ్ములున్నా నిద్దురే పట్టదు. కాలే ఆకలి కడుపులకు చేతిలో పైసలే ఉండవు. ఫలితం రుచి కోసం శ్రమించే తత్వం పెంచుకో. పచ్చదనాన్ని పెంచి పర్యావరణాన్ని రక్షించుకో. మట్టితో మమేకమయ్యే రైతన్నను ప్రేమించుకో. రంగులు లేని స్నేహాన్ని జీవితాంతం పంచుకో. వీడియోను వీక్షించిన అందరికీ ధన్యవాదాలు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు మీ అమూల్యమైన అభిప్రాయాలను కామెంట్స్లో తప్పకుండా రాయండి. అలాగే ఛానల్ను సబ్స్క్రైబ్ చేసి ప్రోత్సాహాన్ని అందించండి.